హాయ్ అండి, నేనైతే పకోడీ చేస్తాను. పకోడీ నేను ఎలా చేస్తానో మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. నేను చేసే విధానంలో ముందుగా కొంచెం చేద్దామండి మా అమ్మాయికి బాక్స్లోకి. ముందుగా ఉల్లిపాయలు 3 ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. కోడిగుడ్డు సైజ్ అంత ఉల్లిపాయలు, 3 ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత కొంచెం ఒక పచ్చిమిరపకాయ, కొంచెం అల్లం ఇలా కట్ చేసేసుకోవాలి. తర్వాత దీనికి కావాల్సిన శనగపిండి ఒక గంట వేసాను కదా, చూద్దాం ఎంత పడుతుందో. నాకు కూడా అంచనా లేదు, ఇది ఫస్ట్ టైం కొలత అంటే వీడియో చేస్తూ పకోడీ చేయడం ఇదే ఫస్ట్ టైము.
ముగ్గురు అబ్బాయిలంట, పిల్లల్ని చులకనగా చూస్తున్నారంట వాళ్ళ అమ్మ. ఎక్సలెంట్ లెఫ్ట్ వాళ్ళు ఎవరుంటారో వాళ్ళు ఖచ్చితంగా
అంటే కావాల్సినంత వేసుకొని కలుపుకొని చూసుకోండి, ఇబ్బంది ఏం లేదు.
వాళ్ళు సమాజంలో వంతు
కొంచెం కారం వేసుకోవాలి, కొంచెం ధనియాల పొడి, కొంచెం పసుపు, రుచికి సరిపడ ఉప్పు అయితే వేసుకోవాలండి. కొంచెం చూస్తున్నారు కదా, చిటికెడు సోడా ఉప్పు అంటారు కదా, దాన్ని వేసుకోవాలి. ఎక్కువ వేసుకోకూడదు, గ్యాస్ ట్రబుల్ వస్తుంది కాబట్టి కొంచెం. ఇప్పుడు మనం శనగపిండి అయితే చూసాం కదా, ఇప్పుడు అన్నీ వేసుకున్నాం కదా. ఇప్పుడైతే నీళ్ళు వేయకుండానే కలిపేసుకోవాలి. నీళ్ళు వేయకుండా బాగా పిండి కలిపేటట్టు ఇలా కలుపుకోవాలండి, నీళ్ళు వేయకుండా. ఎందుకంటే ఉల్లిపాయలో నీరు వస్తుంది కాబట్టి ఇలా ముందుగా మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. తర్వాత కొంచెం కొంచెంగా నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలి. నేనే ఫోన్ పక్కన పెట్టి కొంచెం నీళ్ళు వేసి కలిపి చూపిస్తాను, ఎందుకంటే నేనే ఫోన్ పట్టుకోవాలా, నేనే వీడియో తీసుకోవాలా, నా అవస్థలు ఇవి. సరే, ఇందాక కరివేపాకు వేసేది చెప్పడం మర్చిపోయానండి, అందుకని మళ్ళీ ఇప్పుడు కరివేపాకు వేసి కలిపాను. ఇలా అయితే కలుపుకోవాలండి పిండి, మరి లూజ్గా కలుపుకుంటే అంత టేస్ట్ ఉండదు. నేనైతే ఇలాగే కలుపుతా. ఇప్పుడైతే బాండీ పొయ్యి మీద పెట్టి నూనె పోసాను. అది కాగితే మనం పకోడీ రెడీ చేసి వేసేసుకోవచ్చు. నూనె కాగిన తర్వాత కొంచెం కొంచెంగా ఇలా వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, నా అవస్థలు, నా ఒక్కదాని అవస్థలో వీడియోలు తీయడం ప్రతి ఒక్కటి ఏది మర్చిపోకుండా వేసుకునేది చూపియాలా, కలుపుకునేది చూపియాలా, ఇలా ఇలా ఉంటుంది మా అవస్థలు. చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను చెప్పిన ప్రకారం మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. చూస్తున్నారు కదా పకోడీ. కొంచెం ఏంటంటే నాకు నేను ఒక్కదాన్నే వీడియో తీయడం చేయడం వల్ల కొంచెం కంగారుగా ఉంటుంది. వీటిలో లోపాలు ఏమైనా ఉంటే చెప్పండి, సరి చేసుకుంటాము. ఎవరికి ఏది మొదటి నుంచి రాదు కదా, నేర్చుకుంటాం. ఏదైనా లోపం ఉంటే కామెంట్ చేయండి, ఇబ్బంది ఏం లేదు, తెలుసుకుంటాం. ఓకేనా? పకోడీ ఇలా వేసుకుంటాండి. ఇదైతే మాత్రం వేడివేడిగా తింటుంటే వాతావరణం చల్లగుంది కాబట్టి అందుకని నేను పోతే మధ్యాహ్నం అన్నంలోకి అని చెప్పేసి మెంతికూర పప్పు చేసిన దాంట్లో నంచుకోవడం కోసం మా అమ్మాయికి బాక్స్లో చేస్తున్నా. ఓకే, పకోడీ అయితే ఇలా అయితే ఈ రంగు వచ్చేదాకా మనం నూనెలో ఉడికించుకోవాలి. తర్వాత అయితే ఇప్పుడు తీసేసుకుందాం. చూస్తున్నారు కదా, ఇలా ఉంటుంది. నేను పట్టుకొని, నేనే ఫోన్ పట్టుకొని, నేనే వీడియోలు తీసుకోవాలంటే నా అవస్థలు ఇలా ఉంటాయి. కొంతమంది అంటారు అదేం పెద్ద పని కాదు, ఏదేం కష్టం కష్టం కాదంటారు. చేస్తే తెలుసుద్దండి వాళ్ళ అవస్థలు. చూస్తారు చూడండి, ఒక చేత్తో నా వల్ల అస్సలు కావట్లేదు.
అవును అవును అవును. బాగా ఎక్కడ వెళ్దాం.
<laughs>
ఉన్న వాళ్ళందరూ కాకి అదే.
చేశానమ్మా. అన్నీ లైక్స్ వెళ్ళమ్మా, యూట్యూబ్ ఛానల్ ఉంది. ప్రతి ఒక్క ఛానల్ కూడా కనిపిస్తానులే. లైవ్ ఉన్న వాళ్ళందరికీ హాయ్ హాయ్ అమ్మా.
చూస్తున్నారు కదా, నేను చేసిన పకోడీ నచ్చితే కనుక నేను చేసినట్టు మీరు ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. వేడి వేడిగా ఎంత టేస్ట్గా ఉంటుంది అంత టేస్ట్గా ఉంటుంది.
లైవ్లో
అంటే ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తారు. నేను చేసిన విధానం అయితే చెప్తున్నాను.
అందరూ బాగున్నారా తల్లి?
నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.
బావగారు, పిల్లలు, చుట్టాలు అందరూ.
బాయ్.